అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఔజుబిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. సూరా 11 హూద్ 56-85 ఆయాతులు. హూద్ అనగా దైవ ప్రవక్త హూద్. ఆయత్ నంబర్ 56. నేను కేవలం అల్లాహ్నే నమ్ముకున్నాను. ఆయన నాకు ప్రభువే, మీ అందరికీ ప్రభువే. ప్రతి ప్రాణి యొక్క జుట్టు ఆయన చేతిలోనే ఉంది. నిశ్చయంగా నా ప్రభువు సన్మార్గాన ఉన్నాడు. ఎవరి ఆధీనంలో సమస్త అధికారాలు ఉన్నాయో ఆ శక్తిమంతుడే మీకు నాకు ప్రభువు. ఆయన్ని వదిలిపెట్టి మీరు పూజించే మీ దేవుళ్ల దగ్గర ఏ శక్తి మరే అధికారము లేదు. పైగా వారి జుత్తు కూడా దేవుని చేతిలోనే ఉంది. దేవుడు తాను కోరిన వారికి లాభం కానీ నష్టం కానీ కలిగించగలడు. కానీ మీ బూటకపు దేవుళ్లకు అలా చేయటం చేతకాదు. అంటే ఆయన తౌహీద్, ఏక దైవారాధన మార్గం వైపుకు పిలుస్తున్నాడు. ఈ తౌహీద్ మార్గమే రుజుమార్గం. ఆయన పిలిచే మార్గంపై నడిచినప్పుడే మీరు సాఫల్యం పొందగలరు. ఈ మార్గం పట్ల వైముఖ్యం ప్రదర్శించారంటే మీకు వినాశం తప్పదు. ఆయత్ నంబర్ 57. ఒకవేళ మీరు మరలి పోదలిస్తే పొండి, నేను మాత్రం నాకిచ్చి పంపబడిన సందేశాన్ని మీకు అందజేశాను. నా ప్రభువు మీ స్థానంలో ఇంకొకరిని తీసుకువస్తాడు. మీరు ఆయనకి ఏ విధమైన కీడు కలిగించలేరు. నిస్సందేహంగా నా ప్రభువు అన్నింటినీ పర్యవేక్షిస్తున్నాడు. దీంతో నా బాధ్యత తీరిపోతుంది. ఒకవేళ మీరు నా మార్గాన రాకపోతే దానికి నేను బాధ్యుణ్ణి కాను. అంటే మిమ్మల్ని తుదముట్టించి మీకు ప్రత్యామ్నాయంగా ఇంకొకరిని తీసుకువస్తాడు. మీ రాజ్యాలకు, మీ భూములకు, మీ సిరి సంపదలకు వారు వారసులవుతారు. ఆయనకు అలా చేయటం ఏమాత్రం కష్టం కాదు. ఆయన ప్రణాళికను అడ్డుకునే శక్తి కూడా మీకు లేదు. అంటే నాకు వ్యతిరేకంగా మీరు పన్నే కుట్రలు కుతంత్రాల నుంచి ఆయన నన్ను కాపాడతాడు. శైతాను కుయుక్తుల నుంచి కూడా రక్షిస్తాడు. ప్రతి ఒక్కరికి ఆయన వారి కర్మలను బట్టి సత్కరించటము, శిక్షించటము చేస్తాడు. ఎందుకంటే ఎవరి ఆంతర్యంలో ఏముందో, ఎవరెంత నికార్సైన వారో ఆయన పసిగడుతూనే ఉన్నాడు. ఆయత్ నంబర్ 58. మరి మా ఆజ్ఞ అమల్లోకి వచ్చినప్పుడు మేము హూద్ను అతనితో పాటు విశ్వసించిన అతని సహచరులను మా ప్రత్యేక కృపతో కాపాడాము. ఘోరమైన శిక్ష నుంచి వారిని రక్షించాము. ఘోరమైన శిక్ష అంటే ప్రచండ వేగంతో వీచే పెనుగాలుల ద్వారా ఆద్ జాతిని నాశనం చేసి ప్రవక్త హూదును విశ్వసించిన వారిని దేవుడు రక్షించాడు. ఆయత్ నంబర్ 59. ఇది ఆద్ జాతి వృత్తాంతం. వీరు తమ ప్రభువు ఆయతులను త్రోసిపుచ్చారు. ఆయన ప్రవక్తల పట్ల అవిధేయతకు పాల్పడ్డారు. ఇంకా అహంకారి, అవిధేయి అయిన ప్రతి వ్యక్తిని వారు అనుసరించారు. ఆద్ జాతి వారు దేవుని ప్రవక్తల పట్ల అవిధేయతకు పాల్పడ్డారని అనబడింది. మరి చూడబోతే ఆద్ జాతి వైపుకు పంపబడిన ప్రవక్త హూద్ ఒక్కరే. ఒక ప్రవక్తను ధిక్కరించటం ప్రవక్తలందరినీ ధిక్కరించడం వంటిదే అన్న భావంలో అలా అనబడి ఉండవచ్చు. లేక ఆదు జాతిలో తిరస్కార గుణం పరాకాష్ఠకు చేరింది. ఒకవేళ దైవ ప్రవక్త హూద్ అలైహిస్సలాం తరువాత మరికొంతమంది ప్రవక్తలను వారి వైపుకు పంపినా వారు ఆ ప్రవక్తల మాటను ఖాతరు చేసి ఉండేవారు కారు. లేదా ఇంకా కొంతమంది ప్రవక్తలు వారి వద్దకు చేరగా వారు ఆ ప్రవక్తలను కూడా ధిక్కరించి ఉంటారు. ఒకవైపు వారు దైవ ప్రవక్త సందేశాన్ని ధిక్కరించారు. మరోవైపు అవిధేయులు, సత్య విరోధులు అయిన తమ జాతి సర్దారుల వెనక మారు మాట్లాడకుండా నడిచారు. ఆయత్ నంబర్ 60. ప్రపంచంలోనూ వారికి శాపం అంటగట్టబడింది. ప్రళయ దినాన కూడా అది వారిని వెన్నంటి ఉంటుంది. చూడండి, ఆద్ జాతి వారు తమ ప్రభువును తిరస్కరించారు. హూద్ జాతి వారైన ఆదు జనులు దైవ కారుణ్యానికి దూరం చేయబడ్డారు. శాపం అంటగట్టబడడం అంటే దైవ కారుణ్యం నుంచి, మంచి విషయాల నుంచి వారు దూరం చేయబడ్డారని భావం. సామాన్య జనుల తరపున చీత్కరించబడ్డారని కూడా చెప్పవచ్చు. ప్రపంచంలో విశ్వాసులు ఎప్పుడూ వీళ్ళ గురించి ప్రస్తావించినా వీళ్లను మంచివాళ్లుగా ప్రస్తావించరు, చెడ్డవాళ్లుగానే జ్ఞాపకం చేసుకుంటారు. ఇక పరలోకంలోనైతే సాక్షులందరి ముందు వారికి ఎదురయ్యే పరాభవం, అవమానం గురించి వేరుగా చెప్పనక్కర్లేదు. దూరం చేయబడ్డారు. బుందన్ అంటే వారు దేవుని అనుగ్రహానికి నోచుకోకుండా పోయారు, దేవుని అభిశాపానికి గురయ్యారు, వినాశం పాలయ్యారు అని భావం. ఆయత్ నంబర్ 61. మరి సమూద్ జాతి వైపుకు వారి సోదరుడైన సాలిహ్ను పంపాము. అతను వారినుద్దేశించి, ఓ నా జాతి వారలారా, మీరు అల్లాహ్ను ఆరాధించండి. ఆయన తప్ప మీకు మరో ఆరాధ్య దైవం లేడు. ఆయనే మిమ్మల్ని భూమి నుండి పుట్టించి అందులో మిమ్మల్ని వసింపజేశాడు. కాబట్టి మీరు మన్నింపు కోసం ఆయన్నే వేడుకోండి. ఆయన వైపుకే మరలండి, పశ్చాత్తాపం చెందండి. నిశ్చయంగా నా ప్రభువు చాలా సమీపంలో ఉన్నాడు. ఆయన ప్రార్థనలను ఆలకించి ఆమోదిస్తాడు అని చెప్పాడు. సమూద్ జాతి వారు అరేబియాలోని తబూక్, మదీనా నగరాలకు మధ్యన గల మదాయనే సాలెహ్, హిజ్ర్ అనే ప్రదేశంలో ఉండేవారు. ఆద్ జాతి తరువాత భూమండలంపై ఉనికిలోకి వచ్చిన జాతి ఇది. దైవ ప్రవక్త సాలెహ్ అలైహిస్సలాంను కూడా ఈ ఆయతులో సమూద్ జనుల సోదరునిగా పేర్కొనడం జరిగింది. అంటే సాలెహే సమూద్ జాతికి చెందిన వ్యక్తియేనన్నమాట. హజ్రత్ సాలెహ్ కూడా ప్రవక్తలందరిలాగానే తన జాతి వారిని అన్నింటికంటే ముందు ఏకదైవారాధన, తౌహీద్ వైపుకు ఆహ్వానించారు. అంటే తొలుత ఆయన మిమ్మల్ని నేల నుంచి వెలికి తీశాడు. అంటే మీ మూల పురుషుడైన ఆదం అలైహిస్సలాం మట్టితో సృజించబడగా ప్రపంచంలోని మానవులంతా ఆదం వెన్ను నుంచి తీయబడ్డారు. అంటే మట్టికి మనిషికి అవినాభావ సంబంధం ఉంది. దీనికి మరో అర్థం కూడా ఉంది. మీరు తినే ఆహార వస్తువులన్నీ మట్టిలో నుంచే పుడతాయి. ఈ ఆహారం ద్వారానే మీలో రేతస్సు, వీర్యం ఉత్పత్తి అవుతుంది. ఆ రేతస్సు కణాలు మాతృ గర్భాలలోకి వెళ్ళి ఆగుతాయి. ఆ తర్వాత అవి మానవ నిర్మాణ ప్రక్రియలకు శ్రీకారం చుడతాయి. దీనంతటికీ మూలం మట్టే. అంటే భూమండలంలోని వివిధ ప్రదేశాలలో జనవాసాలను స్థిరపరిచే తెలివితేటలను, శక్తియుక్తులను ఆయన మీలో పొందుపరిచాడు. దాంతో మీరు నివాసం కొరకు భవన నిర్మాణాలు చేపడుతున్నారు. అందమైన ఇళ్ళు, పారిశ్రామిక వాడలు నిర్మిస్తున్నారు. ఆహారం కోసం వ్యవసాయం చేస్తున్నారు. ఇతరత్రా జీవనావసరాలను తీర్చుకునేందుకు తరుణోపాయం ఆలోచిస్తున్నారు. ఆయత్ నంబర్ 62. దానికి సమాధానంగా వారు ఇలా అన్నారు: ఓ సాలిహ్, ఇంతకు మునుపు వరకు మేము నీపై ఎన్నో ఆశలు పెట్టుకున్నాము. ఏమిటి, మా తాత ముత్తాతలు పూజిస్తూ వచ్చిన వారిని పూజించకుండా నువ్వు మమ్మల్ని ఆపుతున్నావా? నువ్వు మమ్మల్ని ఏ ధర్మం వైపుకు పిలుస్తున్నావో దానిపై మాకు తీవ్రమైన సందేహం ఉంది. ప్రవక్త అయిన వాడు ఆ జాతి జనులలో నైతికంగా ఉన్నత స్థానాన్ని అధిరోహించి ఉంటాడు. సత్యవంతుడు, నిజాయితీపరుడు అయి ఉంటాడు. అప్పగింతల విషయంలో నమ్మకస్తుడుగా పేరు మోసి ఉంటాడు. అటువంటి వ్యక్తి పట్ల సహజంగానే ఆ జాతి ప్రజలు ఆశలు పెంచుకుని ఉంటారు. ఆ మాటే సాలెహ్ జాతి జనులు ఇక్కడ చెప్పారు. అయితే సాలెహ్ తన జాతి వారిని దేవుని ఏకత్వం వైపుకు పిలిచేసరికి వారి ఆశల పల్లకి కూలిపోయింది. నిన్నటిదాకా కొనియాడిన వారే ఇప్పుడు తెగనాడసాగారు. నిన్నటి వరకు ప్రశంసల వర్షం కురిపించిన వారే ఈ రోజు నుంచి ఆరోపణాస్త్రాలు సంధించసాగారు. ఆయన ప్రబోధించే ఏకదైవారాధన సందేశం వారిని అయోమయంలో పడవేసింది. అనుమానాలను రేకెత్తించింది. ఆయత్ నంబర్ 63. ఓ నా జాతి ప్రజలారా, మీరే చెప్పండి. నేను నా ప్రభువు తరపున ఒక బలమైన నిదర్శనాన్ని పొంది ఉండి, ఆయన నాకు తన కారుణ్యాన్ని కూడా ప్రసాదించి ఉండగా, ఆయన పట్ల అవిధేయతను కనబరిస్తే ఆయనకు వ్యతిరేకంగా నన్ను ఆదుకోగల వాడెవడు? మీరు నాకు మరింత నష్టాన్ని కలిగించటం తప్ప ఏమీ చేయలేరు. బలమైన నిదర్శనం అంటే విశ్వాసం, నమ్మకం అని భావం. దేవుడు తన ప్రవక్తకు విశ్వాస భాగ్యంతో పాటు తన ప్రత్యేక కరుణాగ్రహాన్ని, దైవ దౌత్యాన్ని కూడా ప్రసాదిస్తాడు. అవిధేయత కనబరచడం అంటే దేవుడు ఇన్ని మహోపకారాలు చేసిన మీదట కూడా నేను ఆయన మార్గం వైపుకు మానవాళిని పిలిచే పనిని మానేస్తే, ఏక దైవారాధన సిద్ధాంతాన్ని విస్మరిస్తే దేవుడు ఊరుకుంటాడా? ఎట్టి పరిస్థితుల్లోనూ ఊరుకోడు. ఒకవేళ ఆయన నన్ను పట్టుకుంటే ఆయన బారి నుంచి మీరు నన్ను రక్షించగలరా? రక్షించలేరు. దేవుని పట్టు నుండి మీరు నన్ను కాపాడలేరు సరికదా, నన్ను ఇంకా నష్టానికి గురి చేస్తారు. ఆయత్ నంబర్ 64. ఓ నా జాతి వారలారా, అల్లా మీకోసం ఒక సూచనగా పంపిన ఆడ ఒంటె ఇది. మీరు ఈ ఒంటెను అల్లా భూమిపై స్వేచ్ఛగా మేస్తూ తిరిగేలా వదిలిపెట్టండి. దానికి ఎలాంటి కీడు తలపెట్టకండి. మీరు గనక దాని జోలికి పోయారంటే తొందరగానే శిక్ష మీపై విరుచుకుపడుతుంది అని సాలిహా వారికి చెప్పాడు. సమూద్ జాతి వారి కోరికపై దేవుడు ఈ ఒంటెను వారి కళ్ల ముందరే ఒక కొండ లేక బండరాయి నుంచి వెలికి తీశాడు. అందుకే దానిని దేవుని ఒంటె అని పిలవటం జరిగింది. ఎందుకంటే అది దైవాజ్ఞానుసారం ప్రకృతి ప్రక్రియకు విరుద్ధంగా ఓ మహిమగా సృష్టించబడింది. దానికి ఎలాంటి అపకారం చేయరాదని కూడా ముందుగానే తాకీదు చేయబడింది. అన్యథా దైవశిక్షకు గురి కావాల్సి వస్తుందని హెచ్చరిక జారీ చేయబడింది. ఆయత్ నంబర్ 65. అయినా సరే వారు ఆ ఒంటె కాళ్లను నరికేశారు. అప్పుడు సాలిహ్, మీరు మీ ఇళ్లల్లో 3 రోజుల పాటు ఉండి జీవితాన్ని అనుభవించండి. ఈ వాగ్దానం నిర్ధారిత గడువు అబద్ధం కానేరదు అని చెప్పాడు.
అంత పెద్ద సూచనను సైతం ఆ దుర్మార్గులు ఖాతరు చేయలేదు. ఆ ఒంటెను చూసిన తర్వాత దైవాన్ని విశ్వసించవలసింది పోయి దైవ ధిక్కారానికి పాల్పడుతూ ఆ ఒంటెను నిర్దాక్షిణ్యంగా చంపేశారు. ఆ తరువాత వారికి 3 రోజులు గడువు ఇవ్వబడింది. గడువు ముగిసిన వెంటనే దైవశిక్ష అవతరిస్తుందని వార్నింగ్ ఇవ్వబడింది. ఆయత్ నంబర్ 66. మరి మా ఉత్తర్వు అమలు పరచబడే సమయం ఆసన్నమైనప్పుడు మేము సాలిహ్ను అతనితో పాటు విశ్వాసులను మా కారుణ్యంతో కాపాడాము. ఆ దినపు అవమానం నుంచి కూడా వారిని రక్షించాము. నిస్సందేహంగా నీ ప్రభువు బలవంతుడు, ఆధిక్యత గలవాడు. దేవుడు చేసిన వాగ్దానం ప్రకారం వచ్చిన శిక్షే ఇది. 3 రోజులు గడువు ఇవ్వబడింది. గడువు ముగియగానే నాలుగవ రోజున అది సంభవించింది. హజ్రత్ సాలిహ్ అలైహిస్సలాం ఆయనను విశ్వసించిన వారు తప్ప మిగిలిన వారంతా ఈ శిక్షకు గురయ్యారు. ఆయత్ నంబర్ 67. ఇకపోతే దుర్మార్గులను భయంకరమైన అరుపు ఒకటి కబళించింది. దాంతో వారు తమ ఇళ్లలోనే సాగిలపడి చచ్చిపోయారు. అరబ్బీలో సైహా అని ఉంది. అంటే ఈ శిక్ష పెద్ద అరుపు, భయంకరమైన గర్జన రూపంలో వచ్చింది. కొంతమంది వ్యాఖ్యాతలు దీన్ని దైవదూత జిబ్రాయిల్ అలైహిస్సలాం పెట్టిన కేకగా అభిప్రాయపడ్డారు. మరికొంతమంది దీన్ని ఆకాశ గర్జనగా అభివర్ణించారు. మొత్తానికి ఈ కేకతో వారి గుండెలు పగిలి పై ప్రాణాలు పైకే లేచిపోయాయి. అంతలోనే భూమి కూడా ప్రకంపించింది. అంతా అతలాకుతలం అయిపోయింది. అల్-అరాఫ్ సూరా 78వ వచనంలో ఈ ప్రస్తావన ఉంది. చూడబోతే వారంతా గాలివానకు కుప్పకూలిన రాబందుల్లా కనిపించారు. ముఖాలు మట్టిలో కలిసినట్లున్నాయి. ఆయత్ నంబర్ 68. అసలు వారెప్పుడూ అక్కడ నివసించనే లేదన్నట్లుగా. తెలుసుకోండి, సమూద్ జాతి వారు తమ ప్రభువును తిరస్కరించారు. తెలుసుకోండి, సమూద్ జాతి వారు దైవ కారుణ్యానికి దూరం చేయబడ్డారు. ఆ బస్తీవాసులు నామరూపాలు లేకుండా నిర్మూలించబడ్డారు. కనీసం ఒకప్పుడు వారక్కడ నివసించిన ఆనవాళ్లు కూడా లేనట్లుగా చెరిపివేయబడ్డారు. ఆయత్ నంబర్ 69. మా ద్వారా పంపబడిన దూతలు శుభవార్తను మోసుకొని ఇబ్రహీం దగ్గరకు వెళ్ళారు. అతనికి సలాం చేశారు. అతను కూడా ప్రతి సలాం చేశాడు. మరి అతను ఏమాత్రం ఆలస్యం చేయకుండా వేపిన ఆవు దూడను తెచ్చాడు. ఇది వాస్తవానికి హజ్రత్ లూత్ అలైహిస్సలాంకు ఆయన జాతి జనులకు సంబంధించిన వృత్తాంతంలోని ఓ భాగం. హజ్రత్ లూత్ అలైహిస్సలాం హజ్రత్ ఇబ్రహీం అలైహిస్సలాం గారి బాబాయి లేక పెదనాన్న కొడుకు. లూత్ జాతి వారు నల్ల సముద్రానికి నైరుతి దిశలో నివసించేవారు. ఆ కాలంలో హజ్రత్ ఇబ్రహీం పాలస్తీనా ప్రాంతంలో ఉన్నారు. లూత్ జాతిని నాశనం చేయాలని నిర్ణయించుకుని దేవుడు తన దూతలను పంపించాడు. లూత్ జాతి వద్దకు పోతూ పోతూ దైవదూతలు ఇబ్రహీం దగ్గరకు వచ్చి ఆయనకు సంతానం కలుగుతుందన్న శుభవార్తను అందించారు.
అంటే మీపై శాంతి కలుగుగాక అని దీవించారు. మీకు కూడా శాంతి కలగాలని ఆకాంక్షిస్తున్నాను అని హజ్రత్ ఇబ్రహీం అలైహిస్సలాం పలికారు. ఇబ్రహీం అలైహిస్సలాం అతిథులకు చాలా మర్యాదలు చేసేవారు. వచ్చిన వారెవరో, ఎందుకు వచ్చారో తెలుసుకోకుండానే ఆయన భోజన ఏర్పాట్లలో నిమగ్నులయ్యారు. కాల్చిన వేపుడు ఆవుదూడను వారి కోసం సమర్పించారు. దీన్ని బట్టి తెలిసే మరో ముఖ్య విషయం ఏమిటంటే అతిథులు కోరినదే పెట్టాలని ఏమీ లేదు. ఇంట్లో తినడానికి ఏముంటే అదే అతిథులకు పెట్టవచ్చు. ఆయత్ నంబర్ 70. అయితే వారి చేతులు దాని వైపుకు చేరకపోవటం చూసి అతను వారిని శంకించాడు. లోలోపలే భయపడసాగాడు. అప్పుడు వారు, భయపడకు, మేము లూత్ జాతి వైపుకు పంపబడ్డాము అన్నారు. అతిథుల చేతులు భోజనం వైపుకు పోకపోవటంతో హజ్రత్ ఇబ్రహీం అలైహిస్సలాం లోలోపలే భయపడ్డారు. ఆ కాలంలో ఇంటికి వచ్చిన వారు ఆతిథ్యాన్ని స్వీకరించకపోతే వారు మంచి ఉద్దేశంతో రాలేదని జనులు అనుకునేవారు. అందుకే ప్రవక్త మనసు కీడును శంకించింది. దైవ ప్రవక్తలకు రహస్య జ్ఞానం ఉండదన్న విషయానికి ఈ సంఘటన కూడా ఒక నిదర్శనమే. ఇబ్రహీం అలైహిస్సలాంకే కనుక రహస్య విషయాల జ్ఞానం ఉండి ఉంటే మానవాకారంలో వచ్చిన దైవదూతల కోసం భోజనాన్ని సమర్పించడం గాని, మనసులో భయపడటం గాని చేసేవారు కాదు. హజ్రత్ ఇబ్రహీం అలైహిస్సలాం ముఖ కవళికలను చూసి ఆయన భయాందోళనకు గురై ఉన్నారని దైవదూతలు గ్రహించి ఉండవచ్చు. లేదా హజ్రత్ ఇబ్రహీం అలైహిస్సలాం గారే స్వయంగా తన భయాందోళనను వెలిబుచ్చి ఉండవచ్చు. అల్ హిజ్ర్ సూరాలోని 52వ వచనం ద్వారా ఇదే తెలుస్తుంది. మీరంటే మాకెందుకో భయమేస్తున్నది. అందుకే దైవదూతలు ఆయనకి అభయమిచ్చారు. భయపడకండి, మీరు భయపడుతున్నట్లుగా మేము మీ కీడును తలపెట్టి రాలేదు. వాస్తవానికి మేము దేవుని తరపు నుంచి పంపబడ్డాము. లూత్ జాతి వారిని శిక్షించడానికి వెళుతున్నామని చెప్పారు. ఆయత్ నంబర్ 71. అక్కడ నిలబడి ఉన్న అతని భార్య నవ్వేసింది. ఆ సమయంలో మేము ఆమెకు ఇసాక్ గురించి, ఇసాకు తర్వాత యాకూబ్ గురించిన శుభవార్తను వినిపించాము. దైవ ప్రవక్త ఇబ్రహీం అలైహిస్సలాం భార్య ఎందుకు నవ్వింది అన్నది ప్రశ్న. ఆమెకు లూత్ జాతి వారి నీతిబాహ్యమైన చేష్ట గురించి ముందు నుంచే తెలుసు. వారిని దండించే సమయం వచ్చిందని తెలియగానే సంతోషంతో అలా నవ్వేసి ఉంటుందని కొందరు భావించారు. ఆకాశం నుంచి శిక్ష విరుచుకుపడబోతున్నా ఈ దుర్మార్గులకు కనువిప్పు కలగటం లేదే, వీళ్ల పరధ్యానం గురించి ఏమనాలి అన్న ఆశ్చర్యంతో ఆమె అలా నవ్వి ఉండవచ్చని మరికొంతమంది అభిప్రాయపడ్డారు. వార్ధక్యంలో కొడుకు పుడతాడన్న వార్త విని ఆమెకు నవ్వొచ్చి ఉంటుందని ఇంకా కొంతమంది వ్యాఖ్యాతలు తలపోశారు. ఆయత్ నంబర్ 72. అయ్యో నా దౌర్భాగ్యం, నేను ముసలిదాన్ని, నా భర్త కూడా వృద్ధుడే, అయినా నాకు సంతానం కలుగుతుందా, ఇదేదో వింతగా ఉందే అని ఆమె అన్నది. ఆశ్చర్యాన్ని ప్రకటించిన ఇబ్రహీం అలైహిస్సలాం సతీమణి పేరు సారా. అప్పటికే ఆమె వృద్ధాప్యానికి చేరుకుంది.
భర్త ఇబ్రహీం కూడా ముసలివారే. ఆ వయసులో సంతాన భాగ్యం కలుగుతుందంటే మరి ఆశ్చర్యపోవాల్సిన విషయమే కదా. ఆయత్ నంబర్ 73. దానికి దైవదూతలు, నువ్వు దైవశక్తి పట్ల ఆశ్చర్యపడుతున్నావా? ఇబ్రహీము ఇంటి వారలారా, మీపై అల్లాహ్ కారుణ్యం, ఆయన శుభాలు కురియుగాక. నిశ్చయంగా ఆయన స్తుతించదగినవాడు, మహాఘనత కలవాడు అని చెప్పారు. దేవుని మహిమ పట్ల ఆశ్చర్యం చెందరాదని దీని భావం. మూల కారకాల అవసరం అల్లాహ్కు లేదు. ఆయన ఎప్పుడు ఏది తలుచుకున్నా అయిపో అని ఆదేశించగానే అది అయిపోతుంది. ఇబ్రహీం సతీమణిని దైవదూతలు ఇక్కడ ఇంటివారలు అహ్లబైత్గా సంబోధించారు. అదీగాక బహువచన పుంలింగ పదాన్ని ఉపయోగించడం జరిగింది. ఈ వాక్యం ద్వారా గృహస్థుల అహ్లబైత్లో అందరికన్నా ముందు చేరే మనిషి అర్ధాంగని అవగతం అవుతుంది. మరో విషయం ఏమిటంటే ఇంటి ఆడవారి కోసం బహువచన పుంలింగ పదం ఉపయోగించవచ్చు. అల్ అహ్జాబ్ సూరా 33వ ఆయతులో కూడా దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సతీమణులను ఉద్దేశించి ఇంటివారలు అహ్లబైత్ అనే పదం ప్రయోగించడం జరిగింది. వారిని బహువచన పుంలింగ పదంతో సంబోధించడం జరిగింది. ఆయత్ నంబర్ 74. ఇబ్రహీము భయాందోళనలు తొలగిపోయి శుభవార్త కూడా అతనికి అందిన మీదట అతను లూత్ జాతి వారి విషయంలో మాతో వాదించసాగాడు. వాదించటం అంటే ఎందుకు శిక్షిస్తారు అని దెబ్బలాడటం కాదు. శిక్ష అవతరించే ఆ ప్రదేశంలో దైవ ప్రవక్త లూత్ కూడా ఉంటున్నాడు కదా అన్నది ఆయన ఆవేదన. అప్పుడు దైవదూతలు లూత్ అలైహిస్సలాం కూడా అక్కడ ఉంటున్నాడన్న సంగతి మాకు తెలుసు. అయితే మేము అతని భార్య ఒకామె తప్ప అతన్ని అతని ఇంటి వారిని రక్షిస్తాము అని సమాధానమిచ్చారు. సూరా అన్కబూత్ 32. ఆయత్ నంబర్ 75. నిశ్చయంగా ఇబ్రహీం ఎంతో సహనశీలి, మృదు మనస్కుడు, నమ్రతతో అల్లా వైపుకు మరలేవాడు. ఆయత్ నంబర్ 76. ఓ ఇబ్రహీం, ఈ ఆలోచనను వదిలిపెట్టు. నీ ప్రభు ఉత్తర్వు వచ్చేసింది. ఎవరూ తప్పించలేని శిక్ష వారిపై వచ్చి పడటం తథ్యం అని దైవదూతలు పలికారు. ఇప్పుడు తర్జన భర్జన జరిపి లాభం లేదు. విధివ్రాత ప్రకారం దైవ నిర్ణయం జరిగిపోయింది. వాదోపవాదాల వల్ల గాని వేడుకోళ్ల వల్ల గాని ఆ తీర్పు మార్చబడదని దైవదూతలు ఇబ్రహీంకు స్పష్టం చేశారు. ఆయత్ నంబర్ 77. మేము పంపిన దూతలు లూత్ వద్దకు చేరుకున్నప్పుడు వారి రాకపై అతను దుఃఖవదనుడయ్యాడు. లోలోపలే కుంచించుకుపోతూ ఇది చాలా గడ్డు రోజు అని అన్నాడు. హజ్రత్ లూత్ అలైహిస్సలాం అంతగా మనస్తాపం చెందటానికి కారణం ఏమిటంటే దైవదూతలు మీసాలు కూడా మొలవని నవయువకుల రూపంలో వచ్చారు. తన జాతి పురుషుల సిగ్గుమాలిన చేష్టల గురించి ఆయనకు తెలుసు కాబట్టి పొంచి ఉన్న ప్రమాదాన్ని పసిగట్టి ఆయన వ్యాకులతకు లోనయ్యారు. వచ్చిన అందమైన నవయువకులు అతిథులు కానే కారని, వారు దైవ శాసనాన్ని అమలు పరచడానికి వచ్చిన దైవదూతలని ఆయనకు తెలీదు. ఆయత్ నంబర్ 78. మరోవైపు నుంచి అతని జాతి వారు పరుగులు తీస్తూ అతని వద్దకు వచ్చారు. వారు మొదట్నుంచే ఇటువంటి నీచపు పనులు చేస్తుండేవారు.
నా జాతి ప్రజలారా! ఇదిగో నా కూతుళ్ళున్నారు. మీ కొరకు వీరు పరిశుద్ధులు. మీరు అల్లాహ్కు భయపడండి. నా అతిథుల విషయంలో నన్ను నవ్వులపాలు చేయకండి. ఏమిటి, మీలో ఒక్కడైనా మంచివాడు లేడా అని లూతు నచ్చజెప్పాడు. లూత్ ఇంటికి అందమైన కొందరు యువకులు వచ్చి ఉన్నారని తెలియగానే ఆ స్వలింగ సంపర్క రోగగ్రస్తులు ఉండబట్టలేక పరిగెత్తుకుని వచ్చారు. ఆ యువకులను తమ తమ ఇళ్లకు తీసుకుపోయి వాళ్ళను ఆ పాడు పని కోసం ఉపయోగించుకోవాలనుకున్నారు. అంటే లైంగిక కోరికల్ని తీర్చుకోవాలన్నదే మీ ఉద్దేశమైతే అందుకోసం నా కూతుళ్ళున్నారు. వారిని వివాహం ఆడండి. మీ కోరికల్ని ధర్మబద్ధంగానూ సహజ పద్ధతిలోనూ తీర్చుకోండి. ఇదే మీ కొరకు అన్ని విధాలా శ్రేయస్కరమని లూత్ చెప్పదలిచారు. ఇక్కడ కూతుళ్ళంటే ఎవరు? తన జాతికి చెందిన మహిళలను ఆయన కూతుళ్లుగా చెప్పుకున్నారని చాలామంది వ్యాఖ్యాతలు అభిప్రాయపడ్డారు. ఎందుకంటే దైవ ప్రవక్త తన జాతి వారి కొరకు పితామహుని వంటివాడు. అలా చెప్పటంలోని ఆయన ఆంతర్యం ఏమిటంటే, సమాజంలో ఇంతమంది ఆడపిల్లలుండగా మీకేం పోయే రోగం వచ్చింది? మీరు ఆ అమ్మాయిలను పెళ్లి చేసుకొని మీ సహజ కోరికలను తీర్చుకోవచ్చు కదా. ఏమిటి, నా ఇంటికి వచ్చిన అతిథులతో దుర్వ్యవహారం చేసి నన్ను అవమానపాలు చేస్తారా? మీలో ఆ మాత్రం అర్థం చేసుకునేవారు లేరా? అతిథి మర్యాదకు కళంకం తెస్తారా? మీ దుష్టబుద్ధిని అడ్డుకునే సజ్జనుడు మీలో ఒక్కడూ లేడా? దైవ ప్రవక్త లూత్ ఇంతగా కలత చెందడానికి కారణం అప్పటి వరకు ఆయన ఆ అతిథులను మానవ మాత్రులుగా తలపోయటమే. ఆ వచ్చిన వారు మనుషులు కారని, దుర్మార్గుల భరతం పట్టడానికి దివి నుంచి భువికి దిగి వచ్చిన దైవదూతలని ఆయనకు తెలియదు. వారు దైవదూతలన్న సంగతి ఆయనకు ముందు నుంచే తెలిసి ఉంటే కలవరం చెందేవారు కారు. దైవ ప్రవక్తలను రహస్య విషయాల జ్ఞానం ఉండదని చెప్పడానికి ఇది కూడా ఒక ప్రబల తార్కాణమే. ఆయత్ నంబర్ 79. నీ కూతుళ్లపై మాకెలాంటి హక్కు లేదన్న సంగతి నీకు బాగా తెలుసు. మాకిష్టమైనది ఏదో కూడా నీకు తెలుసు కదా అని వారు సమాధానమిచ్చారు. అంటే ఆ దుర్మార్గులు సహజమైన ధర్మసమ్మతమైన ఒక పద్ధతిని త్రోసిపుచ్చి అసహజమైన, అహేతుకమైన, అధర్మమైన చేష్టలు అవలంబించారు. పరమ జుగుప్సాకరమైన ఈ పనిలో లూత్ జాతి వారు ఎంత ముందుకు వెళ్ళిపోయారో, వారి కళ్ళు ఎలా మూసుకుపోయాయో దీన్ని బట్టి బోధపడుతుంది. ఆయత్ నంబర్ 80. అయ్యో, మిమ్మల్ని ప్రతిఘటించే బలం నాకుంటే ఎంత బావుండేది, లేదా నేను ఆశ్రయం పొందటానికి ఏదైనా దృఢమైన ఆధారం ఉంటే ఎంత బావుండేది అని లూత్ అన్నాడు. బలం అంటే బాహుబలం, వనరులు, సంతాన బలం అని భావం. దృఢమైన ఆధారం అంటే తనను సమర్థించే తెగ గాని, వంశం గాని ఉంటే వారిని ఆశ్రయించే వాడిని అన్నది ఆయన ఆవేదన. ఎంతటి నిస్సహాయ స్థితిలో ఆయన ఈ మాటలన్నారో అర్థమవుతుంది. నన్ను ఆదుకునేవారు, నా తరపున మాట్లాడేవారు ఈ రోజు ఉండి ఉంటే అతిథుల విషయంలో నేను అవమానం పాలు కాకుండా ఉండేవాడిని అని ఆందోళన చెందారు. దైవ ప్రవక్త హజ్రత్ లూత్ అలైహిస్సలాం గారి ఈ ఆకాంక్ష దైవంపై భారం మోపే విషయానికి విరుద్ధం కాజాలదు. ప్రాపంచికంగా మనిషి తన రక్షణ కోసం తీసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ తీసుకొని ఆ పైన దైవంపై భారం వేయాలి. ఇదే సరైనది. అంతేగాని చేతులు ముడుచుకు కూర్చొని అన్నింటికీ దేవుడే ఉన్నాడంటే అసలుకే నష్టం వాటిల్లుతుంది. కాబట్టి హజరత్ లూత్ అలైహిస్సలాం పలుకుల్లో విపరీతమైన అంశం ఏమీ లేదు. ఈ సంఘటన ద్వారా విదితమయ్యే మరో ముఖ్య విషయం ఏమిటంటే దైవ ప్రవక్తలకు అగోచర జ్ఞానం ఉండదు. అలాగే వారు సర్వాధికారాలు కలిగి ఉండరు. దైవ ప్రవక్తలకు సర్వాధికారాలు ఉండి ఉంటే ఈ సందర్భంగా హజరత్ లూత్ అత్యంత దీనంగా ఇలా చెప్పుకుని ఉండేవారు కారు. ఈ రోజుల్లో కొందరు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు సర్వాధికారాలుండేవని నమ్ముతున్నారు. ఈ నమ్మకం సరైనది కాదు. పై ఆయతు వారి ఈ నమ్మకాన్ని ఖండిస్తున్నది. ఆయత్ నంబర్ 81. అప్పుడు దైవదూతలు, ఓ లూత్, మేము నీ ప్రభువు తరపున పంపబడిన వారము. వారు నీ దాకా రాలేరు. కాబట్టి నువ్వు నీ ఇంటి వారిని తీసుకుని కొంత రాత్రి ఉండగానే బయలుదేరు. మీలో ఎవరు వెనుదిరిగి చూడకూడదు. అయితే నీ భార్య వారందరికీ పట్టే గతే ఆవిడకు పట్టనున్నది. వారి కోసం ఉదయ సమయం నిశ్చయించబడింది. ఏమిటి, ఉదయ సమయం దగ్గరలో లేదా అని పలికారు. ఒకవైపు లూత్ గారి దీనావస్థను, మరోవైపు ఆ జాతి జనుల విశృంఖలత్వాన్ని గమనించిన దైవదూతలు జోక్యం చేసుకోవాల్సిన తరుణం వచ్చేసింది. ఓ లూత్, మీరు ఆందోళన చెందనవసరం లేదు. వాళ్ళు మా దాకా కాదు గదా, కనీసం మీ దాకా కూడా రాలేరు. రాత్రి పొద్దుపోయాక మీ మనుషులను వెంటబెట్టుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. తెల్లవారగానే ఈ పట్టణవాసులు నాశనం చేయబడతారని వారు ధైర్యం చెప్పారు. ఆయత్ నంబర్ 82. మరి మా ఉత్తర్వును అమలుపరిచే సమయం రాగానే ఆ బస్తీని తలక్రిందులుగా చేసేసి వారిపై నిరాఘాటంగా గులకరాళ్లను కురిపించాము. ఆయత్ నంబర్ 83. అవి నీ ప్రభువు తరపున గుర్తుచేయబడినవి. అవి ఈ దుర్మార్గులకు ఎంతో దూరాన లేవు. అవి అంటే ఏవి? ఆయా ఊళ్లను ధ్వంసం చేయటానికి వాటిపై విసరబడిన రాళ్లు అని కొంతమంది వ్యాఖ్యాతలు అభిప్రాయపడగా, ఈ ఆయతులో అవి అనే సర్వనామం నాశనమైన ఆ ఊళ్లనే సూచిస్తున్నదని మరికొంతమంది అభిప్రాయపడ్డారు. ఆ ఊళ్ళు సిరియా మదీనాల మధ్య ఉండేవి. దుర్మార్గులు అంటే మక్కాకు చెందిన సత్య తిరస్కారులు. వెనుకటి జాతులకు పట్టిన దుర్గతే మీకు పడుతుంది, జాగ్రత్త అని హెచ్చరించటం ఈ వాక్యాల ప్రధాన ఉద్దేశం. ఆయత్ నంబర్ 84. ఇంకా మేము మద్యన్ వారి వైపుకు వారి సోదరుడగు షోయబ్ని పంపాము. అతనిలా ప్రబోధించాడు, ఓ నా జాతి ప్రజలారా, అల్లాహ్ను ఆరాధించండి. ఆయన తప్ప మీ ఆరాధ్య దేవుడెవడూ లేడు. కొలతలు తూనికలలో తగ్గించి ఇవ్వకండి. మీరు ఆర్థికంగా మంచి స్థితిలో ఉన్నట్లు చూస్తున్నాను. మీ విషయంలో చుట్టుముట్టే దినపు శిక్ష గురించి నేను భయపడుతున్నాను. మద్యన్ ప్రజలెవరు, ఎక్కడి వారు తదితర వివరాలకై అల్-అరాఫ్ సూరా 85వ ఆయతుకు ఇవ్వబడిన వివరణను చూడండి.
తొలుత ఏక దైవోపాసన వైపుకు పిలిచిన తర్వాత ఆ జాతి వారిలో ప్రబలిన ఒక జాడ్యం, కొలతలు తూనికలలో వారు చేసే మోసం గురించి ఆయన వారిని హెచ్చరించారు. ఎవరైనా తమ వద్దకు ఏదైనా వస్తువును, ఆహార ధాన్యాన్ని తెస్తే కొలతలోనూ తూకంలోనూ మోసంతో ఎక్కువ పుచ్చుకునేవారు. మరి అవే వస్తువుల్ని కొనుగోలుదారులకు అమ్మేటప్పుడు తగ్గించిచ్చేవారు. ఈ విధంగా వారిలో మోసం పరాకాష్ఠకు చేరింది. దేవుడు మిమ్మల్ని చల్లగా చూస్తున్నాడు. మీ పాడి పంటలలో, సిరి సంపదలలో వృద్ధి నొసగాడు. ఆర్థికంగా మీరు చాలా మెరుగైన స్థితిలో ఉన్నారు. అలాంటప్పుడు ఈ కక్కుర్తి పనులు ఎందుకు చేస్తారు? ఇచ్చి పుచ్చుకునేటప్పుడు న్యాయంగా, ఖచ్చితంగా వ్యవహరించవచ్చు కదా. మీరు దైవానికి భయపడరెందుకు అని హజ్రత్ షోయిబ్ నచ్చజెప్పారు. మీరు గనక ఈ మోసబుద్ధిని మానుకోకపోతే ప్రళయ దినాన మీరు దేవుని శిక్ష నుంచి తప్పించుకోలేరు. చుట్టుముట్టే దినం అంటే ప్రళయ దినం అన్నమాట. ఆ రోజు ఏ పాపాత్ముడు కూడా దేవుని పట్టు నుంచి తప్పించుకొని పారిపోలేడు. ఆయత్ నంబర్ 85. ఓ నా జాతి వారలారా, కొలతలు తూనికలలో పూర్తిగా న్యాయంగా వ్యవహరించండి. పూర్తిగా ఇవ్వండి. ప్రజలకు వారి వస్తువులను తగ్గించివ్వకండి. భూమిలో సంక్షోభాన్ని సృష్టించకండి. ప్రవక్తల సందేశం రెండు ప్రధానాంశాలతో కూడుకుని ఉంటుంది. 1. దేవుని హక్కులను నెరవేర్చటం. 2. దాసుల హక్కులను నెరవేర్చటం. ఇక్కడ దైవారాధన దేవుని హక్కు అయితే కొలతలు తూనికల్లో న్యాయంగా వ్యవహరించటం దాసుల హక్కు. ఎందుకంటే దైవ సన్నిధిలో ఇది కూడా చాలా ముఖ్యం. కొలతలు తూనికలలో అన్యాయం చేసే వారిని హెచ్చరిస్తూ ప్రత్యేకంగా ఒక సూరాయే అవతరించింది. తగ్గించి ఇచ్చేవారికి ముడుతుంది. ప్రజల నుంచి పుచ్చుకునే సమయంలో వారు కొలిచి తూచి పూర్తిగా తీసుకుంటారు. కానీ ప్రజలకు కొలిచి గాని తూకం గాని వేసి ఇచ్చేటప్పుడు తగ్గించిస్తారు. సూరా ముత్తఫిఫీన్ 1-3. దాసుల హక్కులను కాలరాచే ప్రతి చేష్ట సమాజంలో అశాంతి అలజడులకు దారితీస్తుంది. ఈ ఆయతుల్లో ప్రస్తావించబడిన కొలతలు తూనికలలో మోసం కూడా భూమిపై అలజడిని సృష్టించడం క్రిందికే వస్తుంది. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.